గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం పొనుగుపాడు గ్రామంలో వేద మంత్రాల సాక్షిగా తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్, తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ పిలుపు మేరకు తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో పొనుగుపాడు గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని రాష్ట్రంలో వైఎస్ఆర్ అవినీతి పాలన పోవాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. లక్షల కోట్లు అప్పు చేసి రాష్ట్రాన్ని పీకల్లో అప్పుల్లోకి కూరుకుపోయేటట్లు చేశాడని, ఇలాంటి ముఖ్యమంత్రిని తక్షణమే గద్దె దించాలని గ్రామస్తులు అంతా కోరారు.
మరి గత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు జనం అందరినీ బుగ్గలు నెత్తి దూవి ఒక్కసారి ఓటేయండి, నాకు ఒక అవకాశం ఇవ్వండి అంటే ప్రజలందరూ వాళ్ళ నాన్న చేసిన విధంగా ఏదో చేస్తాడు ఇతన్ని అని ఉద్దేశించి ప్రజలందరూ గంపగుత్తగా ఓట్లు వేయటం జరిగింది. అయితే అందరినీ చెంపలను దుద్దినట్టే ఇప్పుడు వంగబెట్టి గుద్ది అందరికీ పన్నులు, చెత్త పన్ను, కరెంటు తొమ్మిది సార్లు పెంచాడు. అదేవిధంగా ఇసుక, అంతకుముందు ఉచిత ఇసుక ఇచ్చాం తెలుగుదేశం గవర్నమెంట్లో, ఇవాళ ఒక్కొక్క ఇసుక ట్రాక్టర్ నాలుగు వేలు ఐదు వేలు పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అదేవిధంగా మైనింగ్ మాఫియా, ఎక్కడ పట్టినా లిక్కర్ మాఫియా, ఏదైనా సరే మరి వైసీపీ నాయకులు పొలాలు ఆక్రమించటం, మరి రైతులను ఇబ్బంది పెట్టడం, రైతుల కోసం ఒక్క కార్యక్రమం కూడా లేదు ఈ ప్రభుత్వం వచ్చినాక. రైతులను ఆదుకున్న నాదుడు లేడు. ఎంతసేపు బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అంటాడు తప్పితే ఏ బటను కంప్లీట్గా నొక్కి దానికి సంబంధించిన డబ్బులు పడ్డ దాఖలాలు లేవు. కాబట్టి ఈయన్ని ఈ ఈసారి రాబోయే ఎలక్షన్లో మరి ఏ విధంగా అయితే పోయినసారి మంచి మెజార్టీ ఇచ్చారో ఈసారి అంత అంత విధంగా పాతాళానికి తొక్కాల్సిన పరిస్థితి ప్రజలందరూ అర్థం చేసుకొని, మరి ఈ పరిస్థితుల్లో ఇతను ఇన్ని లక్షల కోట్లు అప్పు ఉన్న పరిస్థితుల్లో, ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఒక్కరైతేనే ఈ రాష్ట్రానికి మరి దశ దిశ చూపగలడని చూసుకుంటూ మీ అందరికీ తెలియజేసి ఈసారి మరి చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి ముఖ్యమంత్రిగా ఆయన ఎన్నుకోవాలని కోరుకుంటా ఉన్నాను.